Hi friends, welcome to our channel Crazy Deva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ముఖ్యంగా మనం ఈ వీడియోలో తుఫాన్ గురించి తెలుసుకోబోతున్నాము. మనం గత వీడియోలో ఏం చెప్పుకున్నాము? శ్రీలంక లేదా తమిళనాడు ఆ పరిసర ప్రాంతంలో ఈ తుఫాన్ తాకుతుంది అనుకున్నాము. కానీ ఇప్పుడు దిశ మార్చుకుంది. అది తుఫాన్గా ఉంటుందా లేకపోతే వాయుగుండంతోనే సమాప్తం అవుతుందా అనే పూర్తి సమాచారం తెలుసుకుందాము. అప్డేట్ అయితే ఉంది. మనం గత వీడియోలో అనుకున్న రూట్ వేరు, ఇప్పుడు అప్డేట్ వచ్చిన రూట్ వేరు. ఖచ్చితంగా అప్డేట్ అయితే ఉంది. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడడానికి ప్రయత్నించండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. నేను ఇంకాస్త మంచి వీడియోలు మీ ముందుకు తేవడానికి అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. మనకు ఇరవై ఒకటో తేదీ, ఇరవై రెండో తేదీ ఇక్కడ శ్రీలంక దగ్గరలో ఒక ఆవర్తనం ఏర్పడి ఉంది అనుకున్నాం. ఇప్పుడు అది కాస్త బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అయితే ప్రస్తుతానికైతే ఏర్పడి ఉంది. అది ఆ అల్పపీడనం అనేది మనకు తమిళనాడు, శ్రీలంక ఆ పరిసర ప్రాంతంలో ఇరవై ఐదో తేదీకి ఒక వాయుగుండంగా ఏర్పడే అవకాశం ఉంది. ఆ వాయుగుండం ఏర్పడిన తర్వాత దాని రూట్ అనేది మనం ఏమనుకున్నాము, నైంటీ ఫైవ్ పర్సెంట్ శ్రీలంక లేదా తమిళనాడు ఆ పరిసర ప్రాంతంలో టచ్ అవుతుంది అనుకున్నాం. ఒకసారి ఆ విజువల్స్ ఒకసారి చూడండి, దాని తర్వాత చెప్తా. మనం ఇంతకుముందు ఏమనుకున్నాము, ఆగ్నేయ బంగాళాఖాతం నుంచి మనకు శ్రీలంక లేదా తమిళనాడు దగ్గర టచ్ అవుతుంది అనుకున్నాం. హండ్రెడ్ పర్సెంట్ అంటే తొంభై ఐదు పర్సెంట్ మనకు ఆ దగ్గరలో టచ్ అవుతుంది. ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉత్తరం వైపుకు ఆంధ్రప్రదేశ్ వైపుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయని అనుకున్నాము. కానీ ఇప్పుడు మొత్తం సీన్ అయితే రివర్స్ అయింది. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. మనకు నేటి అప్డేట్ ప్రకారం చూసుకుంటే, అంటే నవంబర్ ఇరవై మూడో తేదీ అప్డేట్ ప్రకారం చూసుకుంటే మనకు ప్రస్తుతానికైతే బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడి ఉంది. అది కాస్త ఇరవై ఐదో తేదీకి మనకు శ్రీలంక, తమిళనాడు ఆ పరిసర ప్రాంతంలో ఒక వాయుగుండంగా ఏర్పడే అవకాశం అయితే ఉంది. అది వాయుగుండంగా ఏర్పడిన తర్వాత మనకు ఇరవై ఆరో తేదీకి అది బలహీనపడడమా లేకుంటే తుఫాన్గా మారడమా అనే సమాచారం అయితే మనకు వస్తుంది. ఆ వాయుగుండం అనేది తుఫానుగా మారితే దానికి పెంగల్ తుఫాన్గా పేరు పెట్టడం అయితే జరిగింది. ఓకే, ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారము మన తీరాన్ని ఎక్కడ తాకుతుంది అంటే తమిళనాడు దగ్గర తాకుతుందా, ఆంధ్ర దగ్గర తాకుతుందా ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం గమనించినట్లయితే తమిళనాడు ఆ పరిసర ప్రాంతంలో ఒక థర్టీ పర్సెంట్ కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ వైపు తీరాన్ని తాకే అవకాశాలు వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కనిపిస్తుంది. అదేవిధంగా ట్వంటీ పర్సెంట్ వచ్చేసి ఉత్తర భారతదేశం వైపు డైరెక్ట్గా మనకు బంగ్లాదేశ్ వైపుకు కనిపిస్తుంది. మనకు ఇంకొక వెదర్ మోడల్ చూడండి. ఇక్కడ ఈ వెదర్ మోడల్ ప్రకారము మనకు ఆంధ్ర దగ్గర తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నట్టు చూపిస్తుంది. ఒకసారి గమనించండి. ఏది ఏమైనా ఈ రెండు వెదర్ మోడల్ ప్రకారం గమనించినట్లయితే ఆంధ్ర లేదా మనకు ఇటువైపు తమిళనాడు ఆ పరిసర ప్రాంతంలో టచ్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు వరకు అంతా బాగానే ఉంది. ఇప్పుడు వర్షాలు ఏ విధంగా ఉంటాయి? మనకి ఇంతకుముందు తెలంగాణలో అసలు వర్షాలే ఉండవు అనుకున్నాం. తెలంగాణలో కూడా వర్షాలు పడే అవకాశాలు అయితే ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తుంది. అదేవిధంగా ఉత్తర ఉత్తరాంధ్రలో కూడా వర్షాలు లేవనుకున్నాము. ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం అక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కూడా కనిపిస్తుంది. పూర్తిగా తెలుసుకుందాం, ఎక్కడ స్కిప్ చేయదండి. ముఖ్యంగా నవంబర్ ఇరవై మూడో తేదీ అంటే ఈరోజు వర్షాలు పడే అవకాశము ఆంధ్ర మరియు తెలంగాణ ఎక్కడా లేదు. నవంబర్ ఇరవై నాలుగో తేదీ, ఇరవై ఐదో తేదీ కూడా ఆంధ్ర మరియు తెలంగాణ వర్షాలు పడే అవకాశం ఎక్కడ లేదు. ఎండలు అయితే భారీగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇరవై ఆరో తేదీ నవంబర్ ఇరవై ఆరో తేదీ వచ్చేసి ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో ఒక నెల్లూరు, తిరుపతి ఆ పరిసర ప్రాంతంలో మాత్రమే మనకు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. నవంబర్ ఇరవై ఆరు సాయంత్రానికి రాత్రి సమయం నుంచి వాతావరణంలో కన్ఫామ్గా మార్పులు సంభవించి మనకి ఇరవై ఏడో తేదీ నుంచి అంటే ఇరవై ఏడు కూడా కాస్త తక్కువ వర్షపాతమే ఉంటుంది. ఇరవై ఎనిమిది నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. ముప్పై నవంబర్ ముప్పై డిసెంబర్ ఒకటో తేదీ, రెండో తేదీ, మూడో తేదీ భారీ నుండి అతి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది అనమాట. ఒకసారి పూర్తిగా తెలుసుకుందాం. భారీ వర్షాలు ఎక్కడున్నాయి, అత్యంత భారీ వర్షాలు ఎక్కడున్నాయి, తెలంగాణలో మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉంది, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. పూర్తిగా తెలుసుకుందాము, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. మనకు వర్షాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. మనకు ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే నవంబర్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి స్టార్ట్ అయ్యి డిసెంబర్ మూడో తేదీ ఆ ఆ సమయం లోపల మనకు వర్షాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. కొన్ని ప్రాంతాల్లో అయితే ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ నెల్లూరు కావచ్చు, కావలి, తిరుపతి ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం ఉంది. అదేవిధంగా ఇక్కడ సముద్ర తీరానికి ఆనుకొని ఉన్న ఈ ప్రాంతాలలో ఇక్కడ శ్రీకాకుళం జిల్లా కావచ్చు, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, యానం, అదేవిధంగా అమలాపురం, కోనసీమ, పశ్చిమ గోదావరి, అదేవిధంగా ఇక్కడ కృష్ణా జిల్లాలో ఇక్కడ మచిలీపట్నము, బాపట్ల, ప్రకాశం ఈ ప్రాంతాలలో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తుంది. అదేవిధంగా మోస్తారు నుండి భారీ వర్షాలు మనకు నమోదయ్యే ప్రాంతాలు వచ్చేసి ఇక్కడ చిత్తూరు కావచ్చు, అన్నమయ్య కావచ్చు, శ్రీ సత్యసాయి, కడప జిల్లా, అదేవిధంగా అనంతపురము, నంద్యాల జిల్లాలో కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ కర్నూలు జిల్లాలో కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ అమరావతి దగ్గర కూడా ఇక్కడ నరసరావుపేట, పల్నాడు, ఎన్టీఆర్, గుంటూరు, విజయవాడ ఈ పరిసర ప్రాంతంలో మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల ఖచ్చితంగా అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ పార్వతీపురం మన్యం కావచ్చు, విజయనగరము, అదేవిధంగా పాడేరు, అల్లూరి సీతారామరాజు, ఏలూరు ఈ ప్రాంతాలలో మనకు వర్షాలు అయితే ఉన్నాయి. భారీ వర్షాలు కాకుండా ఒక మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణ విషయానికి వస్తే ఇక్కడ నల్గొండ, సూర్యాపేట, ఖమ్మము ఈ మూడు ప్రాంతాలలో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా జోగులాంబ గద్వాలు ఈ పరిసర ప్రాంతాల్లో కూడా ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం నవంబర్ ఇరవై తొమ్మిదో తేదీ నుండి డిసెంబర్ మూడో తేదీ ఆ సమయం లోపల మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ వనపర్తి, నగర్ కర్నూలు, మహబూబ్ నగరు, రంగారెడ్డి, హైదరాబాదు, మేడ్చల్, అదేవిధంగా యాదాద్రి భువనగిరి, జన్గాను, మహబూబ్ నగరు, భద్రాద్రి కొత్తగూడెము, ములుగు, అదేవిధంగా జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, కరీంనగర్, సిద్దిపేట, పెద్దపల్లి, జగిత్యాల, అదేవిధంగా మంచిర్యాల్, కొమురం భీం ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, అదేవిధంగా నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ ఈ ప్రాంతాలలో మనకు చెదురుమదురుగా మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకు కనిపిస్తుంది. నా యొక్క సలహా ఏంటంటే ఇప్పుడైతే మనకు ఒక వారం రోజులు టైం ఉంది అనేసి నేను అనుకుంటున్నాను. మనకు నవంబర్ ఇరవై మూడు కదా ఈరోజు, నవంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిదో తేదీ లోపల రైతులకు మీ కోతకు ఏమున్నా కూడా ఆ సమయం లోపల ముగించుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా మనకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అది మనకు నిన్న ఒక విధంగా వెదర్ మోడల్ చూపించింది, ఈరోజు వచ్చేసరికి ఒక విధంగా వెదర్ మోడల్ ఉంది. మనకు రేపు వచ్చేసరికి ఏ విధంగా ఉంటుందో మీరు మనం ప్రిడిక్ట్ చేయలేరు, నేను ప్రిడిక్ట్ చేయలేను. అది వాతావరణంలో మార్పులు సంభవించి ఏమి జరుగుతుందో కూడా మనం ఎవరు చెప్పలేము. ఏమంటే ఇదంతా ఒక అంచనా మాత్రమే మనం వేస్తున్నది. కనుక నవంబర్ ఇరవై మూడో తేదీ నుండి ఇరవై ఎనిమిదో తేదీలోగా మీ పనులు ఏమున్నా కూడా ముగించుకోండి. ఇప్పుడు వచ్చేసి మొత్తము వరి కోతలు కోస్తున్న సమయం ఇది. పొలాల్లో అయితే ఎటువంటి పంచాయతీలు పెట్టుకోవద్దండి. ఎందుకంటే ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిదో లోపల ఇంటికి తెచ్చుకోండి మీ సరుకు ఏముందో అది అమ్మేసినా కూడా సంతోషమే. ఎందుకంటే మనకు ఇరవై తొమ్మిది నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తుంది. నేను నా ధర్మంగా నేను చెప్పాల్సిన విషయం అయితే మీకు చెప్తున్నాను. మీకు ఇది ఉపయోగపడుతుందో లేదో నాకైతే తెలియదు. కానీ మనకు నవంబర్ ఇరవై తొమ్మిది తర్వాత నుంచి మనకు భారీ వర్షాలు అయితే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇదొకటి దృష్టిలో పెట్టుకొని మీరు ఒక పద్ధతి, ఒక ప్రణాళిక రూపొందించుకుంటారని నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. మనం గత ఎప్పుడు నేను చేసింది నవంబర్ ఇరవై ఒకటో తేదీ ఒక వీడియో చేశాను. మనకు మన ఉత్తరాంధ్ర అదేవిధంగా తెలంగాణలో అసలు వర్షాలు లేవనుకున్నాము. ఇప్పుడు వచ్చేసి నవంబర్ ఇరవై మూడో తేదీ నేను వీడియో రికార్డ్ చేస్తున్న టైంలో ఆంధ్రప్రదేశ్ అంతటా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు, అదేవిధంగా తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు, అదేవిధంగా తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తుంది. మనకు రేపు వచ్చేసరికి ఏ విధంగా ఉంటుందో చెప్పలేము. కనుక ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారాన్ని దృష్టిలో మీరు ఉంచుకొని మీరు మీ పనులు ముగించుకోవాల్సిందిగా నేను కోరుస్తున్నాను. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ను ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. మీరు నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you thank you for watching this video.